బీసీ రిజర్వేషన్ గండి కొట్టి తెలంగాణ రాష్ట్రంలో బీసీలను రాజకీయంగా ఎదగకుండా అణచివేసేటువంటి కార్యక్రమంలో భాగంగానే ఇవాళ బీసీ రిజర్వేషన్లకు మంగళం బీసీ రిజర్వేషన్లకు అన్యాయం చేశారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇలా బీసీలకు మొదటి ముద్దాయి కాంగ్రెస్ అయితే రెండవ ముద్దాయి బిజెపి మీరు నిజంగా మేము అందుకనే మొన్న రాజకీయ యుద్ధ బీది చెప్పినాం గల్లీలో పోరాటం చేశాం ఇప్పుడు మా పోరాటాన్ని ఢిల్లీకి ఢిల్లీ కేంద్రంగా మేము పోరాటం పోతున్నాం ఢిల్లీ కేంద్రంలో కూడా ఇలా పాలేదో నీళ్ళేదో లేదో తేలిపోయి పాలెవరో పాలేయో లేవో బీసీలకు దోస్తులు ఎవరో ద్రోగులు ఎవరో తేలిపోనుంది మీరు గనుక పార్లమెంట్ లో చర్చకు గనుక తీసుకొస్తే బీసీలకు ఎవరు రిజర్వేషన్ లోకి అనుకూలమో ఎవరు వ్యతిరేకమో తేలిపోతుంది అప్పుడు మేము ఆ పార్టీలను ఆ వాళ్ళను బీసీ ద్రోగులుగా ప్ర మేము ప్రకటిస్తాం అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్ సభ్యులు కూడా అన్ని పార్టీలకు సభ్యులు పార్లమెంట్ సమావేశాల్లో బీసీ అంశం మీద పార్లమెంటు స్తంభింపజేస్తేనే మీరు శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో దిగి ఇంటికి పోతారు లేకపోతే మీకు ఎక్కడికక్కడ మీరు కనుక పార్లమెంట్ లో బీసీ రిజర్వేషన్ మీద మీరు స్పందించకపోతే మీ ఇళ్లను ముట్టడిస్తామని చెప్పి పార్లమెంట్ సభ్యులకు హెచ్చరిస్తున్నాం మీ ఇళ్లను బరాబర్ ముట్టడిస్తాం మిమ్మల్ని జాతి ద్రోహులుగా ప్రకటిస్తాం ఇలా మా ఓట్లు వేసుకుని బీసీల పోయారు బీసీల ఓట్లు వేసుకుని మీరు అదే బీసీలకు ఇంత అన్యాయం జరుగుతుంటే ఎందుకు పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్ లో మాట్లాడరు బీసీలంటే చులకన బీసీలు అంటే లెక్కలేని తనమా బీసీలు కబర్దార్ మేము అంటున్నాం రిజర్వేషన్ వ్యతిరేకుల మిమ్మల్ని ఒక్కరి కూడా రాష్ట్రంలో బిడ్డ మంత్రుల పర్యటనలు అడ్డుకుంటాం పార్లమెంట్ సభ్యుల పర్యటనలు అడ్డుకుంటాం ఇవాళ రిజర్వేషన్ బీసీల పట్ల రాజకీయంగా నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తే మీకు తగిన గుణపాఠాన్ని నేర్పడానికి బీసీ సమాజం సిద్ధంగా ఉన్నదని చెప్పి తెలియస్తూ ఈ నెల ఎనిమిది నాడు జాతీయ సెమినార్ ఉంటది తొమ్మిది నాడు పార్లమెంటు ముట్టడి ఉంటది ఈ పార్లమెంటు ముట్టడి కార్యక్రమానికి వేలాది మంది తరలి వచ్చి విజయవంతం చేయాలని చెప్పి మీ ద్వారా మేము పిలుపునిస్తున్నాం